మగవారిలో చాలామంది ఈ PENIS పైన రెడ్ ర్యాషెస్తో వస్తుంటారు. సో ఈ PENIS పైన రెడ్ ర్యాషెస్ ఉండి ఆల్రెడీ వాళ్ళకి సోరియాస్ ఉందనుకోండి, చాలామంది ఈ సోరియాస్ అని వేరే ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఇది ఎందుకు వచ్చిందో అర్థం కాక చాలా సంవత్సరాల పాటు కన్ఫ్యూజన్తో అది తగ్గక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు నా దగ్గరకు వచ్చినప్పుడు సార్ ఇది పెనైల్ ఎగ్జిమా లేకపోతే పెనైల్ సోరియాస్ అని ఏదో చెప్తూ ఉంటారు. కానీ అది ఎందుకు తగ్గట్లేదు ఎన్ని సంవత్సరాల నుండి అనేది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. సో మీ PENIS పైన ఎర్రటి మచ్చలు అలాంటివి ఏవైనా వస్తున్నాయంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే కొన్ని టెస్టులు చేయించుకోవాలి. ఇది ఎందుకు వస్తుందంటే because of me STDs అంటాం. STDs అంటే ఏంటంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అని అంటాం. ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్లో మైల్డ్ STDs కూడా ఉంటాయి. అంటే సార్ కొంతమంది పిల్లలు వస్తారు, ఈవెన్ 20-25 ఇయర్స్ ఉన్న పిల్లలు కూడా ఈ ప్రాబ్లంతో వస్తుంటారు. నేను అడిగినప్పుడు సార్ నేను ఎవరితో పార్టిసిపేట్ చేయలేదండి, నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదండి అని చెప్తుంటారు. సో STDs అనగానే, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అనగానే ఎవరితో పార్టిసిపేట్ చేయాలని రూల్ ఏం లేదండి. ఇది జనరల్లీ కొంతమందికి యూరినల్స్ బయట మీరు ఎక్కడన్నా మాల్స్లో కానీ బయట ఎక్కడన్నా ప్రైవేట్ పబ్లిక్ టాయిలెట్స్లో యూజ్ చేసినప్పుడు మీకు ఆ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అవుతూ దాంతోపాటు ఈ వైరస్ కూడా స్ప్రెడ్ అవుతుంది. సో దానివల్ల మీ PENIS పైన రెడ్ ర్యాషెస్ ఈ పింపుల్స్ లాగా వస్తూ ఉంటాయి. సో వీటిని మనం ఏమంటాం అంటే సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అని అంటాం. వీటిల్లో మీకు ఒక టెస్ట్ ఉంటుంది, టార్చ్ టెస్ట్ అని, TORCH అనే ఒక టెస్ట్ ఉంటుంది. ఇది యాంటీబాడీ టెస్ట్ అనమాట. ఈ టెస్ట్ ద్వారా మీకు కొన్ని రకాల వైరస్లను గుర్తించవచ్చు. లైక్ సైటోమెగాలో వైరస్ అని అంటాము, లేకపోతే రుబెల్లా వైరస్ అని అంటాము, లేకపోతే HSV అంటాము, అంటే హెర్పిస్ వైరస్ అంటాము. ఇట్లా రకరకాల ఇన్ఫెక్షన్స్ వల్ల మనకు ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ వల్ల మనకి రెడ్ ర్యాషెస్ అనేవి వస్తాయి. కాబట్టి ఈ టార్చ్ టెస్ట్తో పాటు చాలామందిలో ఈ వైటమిన్ D3 కూడా తగ్గుతూ ఉంటుంది. సో అప్పుడు వైటమిన్ D3 తగ్గినప్పుడు మీ ఇమ్యూన్ రెస్పాన్స్ తగ్గిపోతుంది కాబట్టి ఇవి ఎప్పటికీ తగ్గవు. సో ఇవి కాకుండా కొంతమంది మగవాళ్ళలో సిమెన్ కౌంట్ కూడా పడిపోతూ ఉంటుంది. మగవాళ్ళలో ఇన్ఫర్టిలిటీకి రావడానికి రీజన్ ఏంటంటే సిమెన్ కౌంట్ పడిపోవడం. సో శుక్రకణాల సంఖ్య తగ్గిపోవడానికి మేజర్ రీజన్ ఏంటంటే జింక్ తగ్గడము, వైటమిన్ డి తగ్గడము, నిద్ర సరిగా పోకపోవడము, కావాల్సిన విటమిన్స్ అంటే మైక్రోన్యూట్రియంట్స్ కొన్ని ఉంటాయి, సైలీషియా అని చెప్పేసి ఇట్లా కొన్ని రకాల విటమిన్స్ తగ్గిపోవడం, ఫాస్ఫరస్, జింక్ ఇవన్నీ తగ్గిపోవడం వల్ల మీకు ఈ శుక్రకణాల సంఖ్య తగ్గిపోతుంటుంది. జనరల్లీ మా దగ్గరకు వచ్చే కేసెస్లో అలిగోస్పెర్మియా అంటాం, అంటే శుక్రకణాల సంఖ్య తగ్గిపోవడంతో పాటు కొంతమందికి అజూస్పెర్మియా అంటాం, అంటే అసలు శుక్రకణాలే ఉండవు. సో అండ్ కొంతమంది శుక్రకణాలు ఉన్నప్పటికీ మొటిలిటీ తగ్గుతూ ఉంటుంది. సో ఇట్లా నార్మల్ సిమెన్ కౌంట్ కంటే చాలామందికి ఈ ప్రాబ్లం అనేది చూస్తున్నాము మగవాళ్ళలో ఇన్ఫర్టిలిటీ కేసెస్ కూడా. సో ఈ శుక్రకణాల సంఖ్య పెరగడానికి న్యాచురల్గా హోమియోపతిలో the best remedies ఉన్నాయి. ఈవెన్ శుక్రకణాల సంఖ్య అసలు లేని వాళ్ళకు కూడా, జీరో ఉన్న వాళ్ళకు కూడా పెరిగిన కేసెస్ న్యాచురల్గా హోమియోపతి మెడిసిన్స్ ద్వారా పెరిగిన కేసెస్ చాలా ఉన్నాయి. సో దీనికోసం మీరు తీసుకోవాల్సిన ఫుడ్ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, చూడండి. అండ్ దీంతోపాటు జింక్ రిచ్ ఫుడ్ తీసుకోండి. లైక్ నాన్ వెజ్లో అయితే ఫిష్ తీసుకోవచ్చు, ఆయిస్టర్స్ తీసుకోవచ్చు, చికెన్ తీసుకోవచ్చు, డార్క్ చాక్లెట్స్ తీసుకోవచ్చు, అండ్ కంపల్సరీ తీసుకోవాల్సింది ఏంటంటే మీరు క్రూసిఫెరస్ ప్లాంట్స్ అంటే క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇవి కూడా తీసుకోవాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా సీమెన్ కౌంట్ పెరగాలంటే మీరు ఓన్లీ ఈ ఫుడ్ తోటే పెరగడం అనేది కొన్ని కేసెస్లో ఉంటుంది. అండ్ బోన్ బ్రాత్ కూడా తీసుకోండి. బోన్ బ్రాత్ అంటే పాయా అంటాం. ఇది తీసుకోవడం వల్ల కూడా మీకు స్పర్మ్ మొటిలిటీ ఉపయోగపడుతుంది. సో ఇవే కాకుండా శుక్రకణాల్లో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ లక్షలు లక్షలు ఈ ఫర్టిలిటీ సెంటర్ చుట్టూ తిరిగి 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 అలసిపోకుండా ఫస్ట్ హోమియోపతిలో మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి, ఖచ్చితంగా తగ్గుతున్నాయి. కావాలంటే మీకు మా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైతే తగ్గాయో వాళ్ళ రిపోర్ట్స్ కూడా ఇస్తాము. సో ఇదే కాకుండా శుక్రకణాల సంఖ్య తగ్గడానికి ఇంకొక రీజన్ ఏంటంటే వారికోసీల్స్ అని ఉంటాయి. అంటే మీ టెస్టిస్లో ఎగ్స్లో నరం వాపు అని అంటాం. ఈ వారికోసీల్స్లో గ్రేడ్ 4 వరకు ఉంటుంది. బయలాటరల్ రెండు వైపులా కూడా మీకు ఈ ఎగ్స్లో కింద మనకు టెస్టిస్లో పెయిన్ వస్తూ ఉంటుంది. కొంతమంది పెయిన్ రాకపోయినా ఈ వాపు అనేది వస్తుంది. పిల్లలు పుట్టట్లేదు, ఎందుకు పుట్టట్లేదు అని చెప్పేసి ఆలోచిస్తే చాలామందికి అర్థం కాని ఏంటంటే ఎంతసేపు సీమన్ టెస్ట్ చేసుకుంటారు కానీ యూఎస్జీ ఆఫ్ స్క్రోటం కూడా చేసుకోవాలి. దీంట్లో ఏమవుతుంది, మీకు వారికోసిల్స్ ఏమైనా ఉన్నా బయటపడుతుంది. అండ్ ఇంకొకటి అబ్డామిన్ స్కానింగ్ కూడా చేయించుకోండి. ఎందుకంటే మగవాళ్ళలో ప్రోస్టేట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా పెరిగిపోయి సిమెన్ కౌంట్ పడిపోతుంది. అండ్ మగవాళ్ళలో టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేది చాలా కంపల్సరీ. ఈ టెస్టోస్టిరాన్ హార్మోను మీకు మనకి ఇప్పుడు ఉన్న స్ట్రెస్ వల్ల, మనం ఇప్పుడు తీసుకుంటున్న ఫుడ్ వల్ల, జంక్ ఫుడ్ వల్ల ఆటోమేటికల్లీ ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్ పడిపోతున్నాయి. మగవాళ్ళలో న్యాచురల్గా కూడా ఓ 35 ఇయర్స్ తర్వాత పడిపోతుంటుంది టెస్టోస్టిరాన్. మరి ఇది పెరగాలంటే ఏం చేయాలంటే ఖచ్చితంగా మజిల్ మాస్ పెరగాల. మజిల్ మాస్ పెరగాలంటే తిని కూర్చోవడం కాదు, కొంచెం ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయాలి. చేస్తే మీకు టెస్టోస్టిరాన్ లెవెల్స్ పెరుగుతాయి అండ్ ఇన్ఫర్టిలిటీ కేసెస్ కూడా తగ్గడానికి స్కోప్ ఉంటుంది. రైట్.